ప్రధానంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఈ ఆక్యుపెంచర్ కూడా
23 సంవత్సరాలుగా ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్, మల్టీ థెరపీస్ని అవగాహన సదస్సులు, శిక్షణలు, చికిత్సలు, ఈ వైద్య విధానం అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు రూపొందించి అమలు చేస్తూ ఉన్న ఈ తరుణంలో నవంబర్ 1 నుంచి 16 వరకు వరల్డ్ ఆక్యుపంచర్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా రాజమండ్రిలో మరి ఈనాడు అవగాహన మరియు చికిత్సా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి ఆక్యుపంచర్ అనేది చాలా మందికి తెలియట్లేదు. ఆక్యుపంచర్ అంటే గుచ్చుడు, ఆక్యుప్రెషర్ అంటే నొక్కుడు. నొక్కుడు గుచ్చుడు కాదు అసలైన వైద్యం. అసలైన వైద్యం ఏంటి అంటే ఇంటర్నేషనల్ గా పిలుచుకునే పదం క్యూఐ కి. మన తెలుగులో ప్రాణశక్తి, జీవశక్తి అంటాం. ఈ ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం, బాగా తగ్గితే సీరియస్, సున్నా అయితే సరిపోవటం. మరి ప్రాణశక్తి పెరిగితే ఆరోగ్యం, ఇంకా పెరిగితే ఆరోగ్య ఆనందం, ఇంకా పెరిగితే పూర్ణాయుష్. అంటే ఆరోగ్యానికి అనారోగ్యానికి, బతుక్కి సావుకి ప్రాణశక్తే కారణమైనప్పుడు ఈ ప్రాణశక్తిని సరైన ప్రాధాన్యత ఇవ్వకపోవటమే ఈ రోజుల్లో ప్రజల్లో ఈ అనారోగ్యాలు పెట్టరేగిపోవటానికి కారణమని చెప్తా ఉన్నా. ఈ ఆక్యుపంచర్ అని పేరుని చైనా పెట్టినా మన దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా ఈ వైద్య విధానం విలసిల్లింది. కాకపోతే వాళ్ళు డాక్యుమెంట్ చేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దగ్గర ప్రజెంట్ చేసి వాళ్ళ పేరు మీద తెచ్చుకున్నారు. కానీ దీని మూలాలన్నీ భారతదేశానివే. అయితే ఈ ఆకుపంచర్ వైద్యంలో మొదటిది కీ అయితే రెండవది వేడి చలవ తత్వాలు. చైనా వాళ్ళు దీన్ని ఇన్ అండ్ యాంగ్ అని అంటారు. కానీ మన భారతదేశంలో దీన్ని మనం శివతత్వము, పార్వతీ తత్వం అని పిలుచుకుంటాం. శివతత్వం పెరిగినా ప్రాబ్లమే, పార్వతీ తత్వం పెరిగినా ప్రాబ్లమే. ఎలా ఉండాలి మనిషి అంటే ఈ శివ పార్వతీ తత్వాలు రెండు సమానంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం.
మూడవది ఏంటంటే అంతర పంచభూతాలుగా పనిచేస్తున్న మన అవయవాల పనితీరుని సక్రమమైన స్థితిలో పెట్టుకోగలిగితే మంచి ఆరోగ్యం లభిస్తుంది, లేకపోతే అనారోగ్యగ్రస్తుడవుతాడు అనేది ఈ మూడు సూత్రాలు ఆధారంగా ఈ ఆక్యుపంక్చర్ సైన్స్ పనిచేస్తా ఉంది. కీ గురించి ఇంకొంచెం వివరణ ఇస్తాను మీకు. అసలు కీ ఎంత ఉంది అనేది తెలుసుకోవటం కూడా ఒక ఆర్టే. ఎలా తెలుసుద్ది అంటే, మనలో అసలు కదలలేని పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి చనిపోయాడా బతికాడా అని తెలుసుకోవటానికి మనం ముక్కు దగ్గర వేలు పెట్టి తెలుసుకోవచ్చు బతికున్నాడా లేదా అని. అట్లాగే బెడ్ మీద కదులుతున్నాడు అంటే ఓ పర్లేదు బతికే ఉన్నాడు అనుకోవచ్చు. మంచం దిగ్గలుగుతున్నాడంటే అతని ప్రాణశక్తి సుమారు 5% ఉంటది అని. 10% ఉన్న వ్యక్తి పెళ్లి నడక నడవగలుగుతాడు, కాల్లో అడుగులో అడుగేసుకుంటా. 20% ఉన్న వ్యక్తి 4 అంతస్తులు ఎక్కి దిగ్గలుగుతాడు. 30% ఉన్న వ్యక్తి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళి రాగలుగుతాడు. 40% ఉంటే రోజంతా హ్యాపీగా పనిచేసి ఆరోగ్యంగా ఆనందంగా ఇంటికి వెళ్ళగలుగుతాడు. 50% ఉన్న వ్యక్తి ఇప్పటి నలుగురు పని ఒకడే చేయగలుగుతాడు. 60% ఉన్న వ్యక్తి ఒక 50 కేజీల బస్తాన్ని ఒక 25 కిలోమీటర్లు తీసుకెళ్లి తీసుకొచ్చేలాగా ఉంటారు. ఎవరున్నారు ఇవాళ అని చూస్తే ఈ తరంలో ఎవరు అలాంటి వాళ్ళు కనపట్టల్లా. కానీ మన తాతలు వాళ్ళ తండ్రులు 50 ఏంటి 70 కేజీల బస్తా కూడా అవలేలగా తీసుకెళ్లగలిగిన ఆ స్థితి నుంచి ఇవాళ 10 కేజీలు కూడా పట్టుకెళ్ళలేని స్థితిలో ఉన్న మనం ప్రాణశక్తి హీనంగా మారిపోతున్నాం. ఇప్పుడున్న 20-30 సంవత్సరాల వయసు వాళ్ళైతే మరింత దారుణంగా ఉండి ఏ మాత్రం సమస్య వచ్చినా రోడ్డు పక్క బోర్డు అయిపోతా ఉన్నారు. ఇలాంటి స్థితి నుంచి మరి ఈ ప్రాణశక్తిని పెంచుకోవటానికి చాలా సులభమైన మార్గాలు మనకు అందుబాటులో ఉన్నాయి. అసలు ఎక్కడి నుంచి వస్తా ఉంది ఈ ప్రాణశక్తి అంటే, శక్తి నుంచే అత్యధిక శాతం ఈ ప్రాణశక్తిగా మన ఒంట్లో ప్రవేశిస్తా ఉంది. అలా ప్రవేశించడానికి మనలో 72,000 శక్తి నాడులు ఉన్నాయి. ఊపిరితిత్తులు పవర్ ప్లాంట్ లాగా పనిచేస్తా ఉన్నాయి. 108 చక్రాలు ఉన్నాయి, 26 శక్తి ధారలు ఉన్నాయి. ఇట్లా ఈ ఇట్లా వచ్చిన ఈ ప్రాణశక్తికి మనం పేర్లు పెట్టచ్చు. ఏంటది? ఫుడ్ కీ అని, ఎయిర్ కీ అని, కాస్మిక్ కీ అని మనం పేర్లు పెట్టచ్చు. ఈ కీలు మొత్తం కలిస్తే వచ్చే దాన్ని ఏమంటారంటే జీవశక్తి, ప్రాణశక్తి. ఈ జీవశక్తి ప్రాణశక్తి మన శరీరంలో ఓ పద్ధతి ప్రకారం తిరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడైనా బ్లాక్లు ఏర్పడితే ఆ వచ్చిన బ్లాక్ను బట్టి మన ఒంట్లో అనారోగ్యం వస్తా ఉంది. ఉదాహరణకి ఇక్కడ మనకి విష్ణు దగ్గర నుంచి 2 వేళ్లు వెనక్కి ఇక్కడ గనక బ్లాక్ అయ్యిందంటే మన ఒంట్లో తల వెనక భాగంలో, మెడ వెనక భాగంలో, చెస్ట్ వెనక భాగంలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఉదాహరణకి occipital headache, poor memory, stiff neck, cervical problem, upper back pain, shoulder pain లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ బ్లాక్ గనక మనం నొక్కో గుచ్చో దీని గనక ఓపెన్ చేస్తే ఆ రకమైన ప్రాబ్లమ్స్ అన్ని పోతున్నట్టు అనేక సంవత్సరాలుగా మన వాళ్ళు దీన్ని వాడుకుని నిరూపణ చేశారు. కానీ మన డాక్యుమెంట్స్ కొన్ని కనపడకపోవటం మూలంగా, కొంతమంది ఎదవలు నాశనం చేయటం మూలంగా మనం ఇవాళ బయట దేశం నుంచి ఈ సబ్జెక్టుని మళ్ళీ ఎరువు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని గమనించాల్సిన అవసరంగా చెప్తా ఉన్నా. తర్వాత ఇంకొక ముఖ్యమైన నాడీ కేంద్రం చెప్తా. ఇక్కడ ఏంటంటే సహస్రారం అనే ఒక నాడీ కేంద్రం ఉంది. ఈ సహస్రారం మరి ఎప్పటి నుంచి అమల్లో ఉందంటే దేవతల కాలం నుంచి అమల్లో ఉంది. ఇక్కడ వేలాది నాడులు కలుస్తాయి. ఇక్కడ మనం రోజు పొద్దున్న సాయంకాలం కాస్త నూనెతోనో లేదా మామూలుగానో మర్దన చేసినట్లయితే 72,000 ఛానల్స్ చైతన్యవంతమై శారీరక మానసిక సమస్యలు తగ్గేలాగా ఉన్న ఇలాంటి నాడీ కేంద్రాలు మన ఒంట్లో సుమారు ఒక 1000 ఉన్నాయి. ఆ 1000 గురించి గనక ఎవరైతే చదువుకుని వాడుకుని ఎలాంటి ప్రాబ్లం మీద తగ్గుతాయో అనే దాని మీద ప్రావీణ్యం సంపాదిస్తే మన ఒంట్లో విరిగినవి, తెగినవి, కుళ్ళినవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలని మందనే మాట లేకుండా వైద్యం చేసి నయం చేయొచ్చు అని చెప్తూ, అలాంటి సైన్సుని మరి ఈ వరల్డ్ ఆకుపంచర్ డే ఉత్సవాల సందర్భంగా మరి రాజమండ్రి పరిసర ప్రాంత వాసులకి అవగాహన కలిగించేందుకు మా యాస్పా Bharat acupuncture science practitioners association of Bharat ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకుని మీ ముందుకు తీసుకువచ్చాం. ఈ సైన్స్ పట్ల అవగాహన పెంచుకుని ఎవరి ఆరోగ్యాన్ని వాళ్లే కరెక్ట్ చేసుకుంటూ పెంపొందించుకుంటూ పూర్ణ ఆయుష్ పొందాలని కోరుతూ మరి ఇలాంటి ఓ మంచి కార్యక్రమానికి వేదికనిచ్చి మాకు ముఖ్య అతిథిగా సోము వీర్రాజు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరి సోము వీర్రాజు గారికి, బీజేపీ పార్టీకి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.